Hi friends, how are you? అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇవాళ బుధవారం కదా, మేము చికెన్ తీసుకొచ్చాం. మా మిస్సెస్ గారు చాలా బాగా వండారు. మీ ఏం కర్రీస్ ఏంటి? మా కర్రీ అయితే చాలా బాగుంది. వండే విధానం కూడా మీకు యూట్యూబ్లో చూపిస్తాం, చూసి ఫాలో అయిపోండి. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోవాలి అనుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి.
హాయ్ అండి అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు వెన్స్డే కదా, మా వారు చికెన్ తెచ్చారు. నేను చికెన్ కర్రీ చేస్తున్నాను ప్రెషర్ కుక్కర్లో. చికెన్ హాఫ్ కేజీ, దానికి సరిపడా ఉల్లిపాయలు, టమాటా. కొంతమంది టమాటా ఇష్టపడతారు, కొంతమంది ఇష్టపడరు. కాకపోతే టమాటా వేసుకుంటే బాగుంటుంది. చూడండి, ముందుగా ఆయిల్ వేసుకోవాలి. ఉల్లిపాయలు సరిపడా, ఉల్లిపాయలు వేగడానికి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. మ్యాక్సిమం ఒక త్రీ, దీంతో ఒక టూ కప్స్ ఫుల్గా వేసుకుంటే సరిపోతుంది. ఆయిల్ వేడయ్యాక ఉల్లిపాయలు ఉల్లిపాయలు టమాటాలు, పచ్చిమిర్చి అన్నీ వేసుకొని టమాటా అన్నీ వేసి ఆరెంజ్ కలర్, బ్రౌన్ కలర్లోకి వచ్చే వరకు మగ్గ పెట్టాలి. ఉల్లిపాయలు త్వరగా మగ్గాల మగ్గాలంటే కొంచెం పసుపు, కొంచెం కల్లుప్పు వేస్తే త్వరగా ఉడికిపోతాయి. ఇందులో స్పూన్ పసుపు పసుపు వేసి సరిపడినంత సా ఉప్పు వేసుకోవాలి. సాల్ట్ కన్నా కల్లుప్పు వేసుకుంటే టేస్ట్గా ఉంటుంది. ఆనియన్స్లోనే వేసుకుంటే పసుపు ఉప్పు త్వరగా మగ్గిపోతాయి ఉల్లిపాయలు. ఉల్లిపాయలు ఇంత పెద్దగా కోస్తాను ఏంటనుకుంటున్నారా? కుక్కర్లోనే కాబట్టి త్వరగానే ఉడికిపోతాయి. ఒక స్పూన్ వేసి సగం వేసుకుంటున్నాను. ఒకటిన్నర స్పూన్ వేసుకుంటే సరిపోతుంది.
అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకొని కలుపుకోవాలి. చికెన్ వేస్తున్నాను చూడండి. చికెన్ కొంచెం మగ్గాక కారం వేసుకోవాలి. నేనైతే టూ టేబుల్ స్పూన్స్ కారం వేస్తున్నాను, ఎందుకంటే ఇది కొంచెం కారంగా ఉంటుంది. మాది ఆడిచ్చిన కారం టూ అండ్ హాఫ్ వేసాను. కారం వేసాక చికెన్ ఉడకడానికి సరిపడా ఒక గ్లాస్ వాటర్ వేసు గ్లాస్ వాటర్ వేసుకొని ఇందులోనే కొంచెం గరం మసాలా, ఒక స్పూన్ గరం మసాలా, కొంచెం కొత్తిమీర వేసుకొని మూత పెట్టుకోవాలి. మొత్తం ఫైవ్ విజిల్స్ రావాలి. ఫైవ్ విజిల్స్ వచ్చాక ఆఫ్ చేసి, ఫైవ్ విజిల్స్ అయ్యాక వాటర్ ఉందని మళ్ళీ స్టవ్ వెలిగించి పొయ్యి మీద పెట్టాం కదండి. టెన్ మినిట్స్ అలా ఉడికాక దగ్గరకు వచ్చింది చూడండి. ఆయిల్ పైకి కనిపిస్తుందా? ఆయిల్ ఇలా పైకి కనిపించాక స్టవ్ ఆఫ్ చేసుకో. అంతే, ఎంతో రుచిగా ఉండే చికెన్ కర్రీ రెడీ. టేస్ట్ చూద్దాం ఎలా ఉందో. సూపర్. మీరు కూడా ట్రై చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇంకా మా ఛానల్ని ఎవరైనా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా? బాయ్.